Welcome to Buzzybeesschool. Preschool is the most crucial stage in a child's academic journey. Preschool educators hold the power to either build or break their foundation. But we focus on effective communication, the right stimulation, and providing experiences that foster child development. Together, we move forward like busy bees, nurturing growth. We hope you, as parents, understand our approach and continue to support us. Preschool ప్రతి చిన్నారి జీవితంలో ముఖ్యమైన ఘట్టం. అప్పటి వరకు ఇంట్లో ఆడిపాడిన వారి లైఫ్లో కీలక సందర్భం. బడిని, చదువును పరిచయం చేసే సమయం ఇది. సరికొత్త ప్రపంచాన్ని చూపే తరుణం ఇది. ఎన్నో సందేహాలు, కాస్త బెరుకు, భయంతో పిల్లలు ఎన్నో సందేహాలు కాస్త Preschool ప్రతి చిన్నారి జీవితంలో ముఖ్యమైన ఘట్టం. అప్పటి వరకు ఇంట్లో ఆడిపాడిన వారి లైఫ్లో కీలక సందర్భం. బడిని, చదువును పరిచయం చేసే సమయం ఇది. సరికొత్త ప్రపంచాన్ని చూపించే తరుణం ఇది. ఎన్నో సందేహాలు, కాస్త బెరుకు, భయంతో స్కూల్లో పిల్లలు అడుగు పెడతారు. వారందరూ పాఠశాల కుటుంబంలో సభ్యులే. అలాంటి చిన్నారులను తల్లిలా సంరక్షిస్తూ, తండ్రిలా దిశానిర్దేశం చేస్తాం. విలువలతో కూడిన విద్యను అందిస్తూ వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తాం.